ఇప్పుడు అంటే త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగంకి వచ్చేసిన కలియుగంలో ఇవాళ వస్తున్న కథలు మీరు చూస్తూనే ఉన్నారు కళ్ళ ముందు. నిన్న నిన్న కాక మొన్న చూసాం, ఆడెవడో చందనం దొంగల్ని దొంగ వాడు హీరో. సరే, హీరోల్లో మీనింగ్లు మారిపోయినాయి. నాకున్న అదృష్టం ఏంటంటే నలభై ఎనిమిది సంవత్సరాలుగా I'm such a different hero. నీ నువ్వు చెప్తుంటావు కదా, నాకు చిన్న ఫ్యాన్లేండి, చెప్తుంటావు కదా, అదేలే పెద్ద ఫ్యానేలే. సమాజంలో మన చుట్టూ ఉన్నటువంటి ఏమండి, లేడీస్ టైలర్ ఆడు హీరోనా, సన్నాసి, అప్పులప్పారావు హీరోనా, పేకాట పాపారావు హీరోనా, ఏప్రిల్ వీడు దొంగ వాడు వాడు హీరోనా? కానీ సమాజంలో మన చుట్టూ మనతో పాటు మన పక్కనే ఉన్న క్యారెక్టర్స్ని తీసుకుని హీరోగా నటించి ఇంతకాలం మీ ముందున్న నేను ఈ రోజున హరికథ నేను నేను ఎప్పుడైనా నమ్మకం ఉంటే మీరు నమ్ముతారు, నాతో చూస్తారు. ఆ నమ్మకం కరెక్ట్గా ఉందంటే మీరు చెప్తారు నాకు. ఇదే ఇన్ని సంవత్సరాలుగా నాకు మీతో ఉన్న ఎక్స్పీరియన్స్. నాకు తెలిసి హరికథ అనే కథ నాకు చెప్పినప్పుడు నేను షాక్ అయ్యా, ఏంటి నా మీద? ఎస్, అలాంటిది ఈ జనరేషన్లో, అంటే ఈ జనరేషన్ అని చెప్పగలిగిన ధైర్యం నాకుంది. ఐదు జనరేషన్లు దాటి వచ్చాను నేను, ఐదు జనరేషన్స్ దాటి వచ్చాను శ్రీరామ్. రామారావు, నాగేశ్వరరావు ఒక జనరేషను, కృష్ణన్నయ్య, శోభన్ బాబు అన్నయ్య వాళ్ళది ఒక జనరేషను, చిరంజీవి నేను మేము ఒక జనరేషను, మహేష్ బాబు, జూనియర్ ఎన్టీఆర్, అల్లు అర్జున్ ఒక జనరేషను. ఇప్పుడు ఏం కొత్త కొత్త కుర్రాళ్ళు, మనకు పేర్లు కూడా తెలియదు, పక్కన యాక్ట్ చేస్తున్నాడు పేర్లు కూడా, జోక్ అది చేసేస్తున్నారు చిన్న చిన్న కుర్రాళ్ళు, యంగ్స్టర్స్ అంటున్నాడు అబ్బా బాబోయ్ అంటున్నాం వాళ్ళని చూసి. అయినా ఐదు జనరేషన్లు దాటి వచ్చిన వ్యక్తిగా నా అదృష్టం.